దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోపహ దీపేనా సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమస్తుతే.
దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం యొక్క జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. దీపం సర్వతమోహ, దీపం అన్ని రకాల చీకట్లని తొలగిస్తుంది.
దీపేనా సాధ్యతే సర్వం, దీపం ద్వారా సమస్త కార్యాలు సిద్ధిస్తాయి. సంధ్యాదీపం నమస్తుతే,
సాయంకాలం టైమున వెలిగించే దీపానికి నమస్తుతే. ఎప్పుడు సాయంకాలం దీపం పెట్టినప్పుడు తప్పకుండా ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. చదువుకుని దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. 14 లోకాలకు శ్రీ తులసి తెచ్చి దీపాలు పెడుతూ కృష్ణ తులసమ్మ నీకు అర్ఘం, రామ తులసమ్మ నీకు అర్ఘం, 7 జన్మలు చేసిన పాపము క్షణములో పోవునే తులసమ్మ, నంద జనకుని ఇంటి నా ఉంటివే తులసమ్మ, నవ్వుతూ ఉంటివే తులసమ్మ, పరమ పావనవే తులసమ్మ, ఎంత వయ్యారివే తులసమ్మ, మమ్ము రక్షించువమ్మ తులసమ్మ. ఈ శ్లోకాన్ని కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇలా క్షీరద్వాదశి నాడు దీపారాధన చేసుకుని దీపాలు పెట్టుకుని గుడికి వెళ్ళి అక్కడక్కడ దీపాలు వెలిగించుకుని ఆ రోజు కుదిరితే ఉపవాసం ఉండి హాయిగా సాయంకాలం నాడు దీపారాధన చేసుకున్నాక భోజనం చేస్తే చాలా మంచిది. ఇదండి కార్తీక మాసాల్లో ద్వాదశి నాడు వచ్చి ద్వాదశి క్షీరద్వాదశి విషయాలు.
దీపాలు పెట్టుకున్నాక మళ్ళీ
అర్జెంటుగా బయటికి వెళ్ళవలసి వచ్చిందండి. బయటికి వెళ్ళాము. ఏమీ లేదు ప్రోగ్రామ్కి, అంతకన్నా ఏం లేదు, ఇంపార్టెంట్ ప్రోగ్రామ్కి వెళ్ళాము. దానివల్ల హడావుడిగా చేసేసుకున్నాము. మార్నింగ్ అంతా సత్యనారాయణ వ్రతాలు అవి పూజలు జరిగాయి. ఇలా జరిగింది. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. కార్తీక మాసం శుభాకాంక్షలు అందరికీను. ఇప్పటికే 15 రోజులు సగం అయిపోతుంది కార్తీక పున్నమి. కార్తీక పౌర్ణమి నాడు కూడా ఉపవాసం ఉంటాను నేను. ఆ మొన్నాడే నా పుట్టినరోజు. ఎప్పుడు తిథుల ప్రకారం బర్త్డే చేసుకోవడం బాగా అలవాటు. మా అమ్మగారు అలా చేసేవారు, మా నాన్నగారును. నాకు చిన్నప్పటి నుంచి అది అలవాటు. కార్తీక మాసం వస్తుందంటే కార్తీక పున్నమి నాడు మొన్నాడు పుట్టాననేసి మా ఇంట్లో అందరూ కూడా నన్ను చెప్తూ ఉంటారు. నాకు చాలా హ్యాపీ. అందుకని మంచి పర్వదినాన్ని నా పుట్టినరోజు. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.